సౌత్ ఇండియాలో famous hotels Udupi vegetarian hotels group 75 సంవత్సరాలకు పైగా సౌత్ ఇండియా అంతా బ్రాంచెస్ నడుపుతున్నటువంటి ఈ ఉడిపి చైన్ హోటల్స్ ఆంధ్ర తెలంగాణకు చెందినటువంటి చైర్మన్ చేతన్ గారు నెల్లూరులో మొట్టమొదటిసారి ఉడిపి హోటల్ ప్రారంభిస్తున్నటువంటి మా మిత్రులు, నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ లీగల్ సెల్ అధ్యక్షుడు మరియు ఏజీపీ అయినటువంటి మరో మిత్రుడు రియాజ్ గారు, అన్వర్ గారు నాలుగో బ్రాంచ్గా నెల్లూరులో ఏర్పాటు చేయడం, అది కూడా ఉడిపి హోటల్ని మిత్రులిద్దరూ ప్రారంభించడం చాలా సంతోషం.
భారతదేశంలోనే టిఫిన్స్, ఈ యొక్క వెజిటేరియన్ భోజనం అంటే దాంట్లో ప్రత్యేకత ఉడిపి. కర్ణాటకలో మనం బెంగళూరుకి వెళ్ళినా బెంగళూరు హోటల్స్ అని ఎక్కడ చూడం, మనం ఉడిపి హోటల్ అనే చూస్తాం. అటువంటి ఉడిపి హోటల్ ఈరోజు నెల్లూరుకు తీసుకొచ్చిన రియాజ్ గారికి, అన్వర్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియచేస్తా ఉన్నా.
ఉడిపి హోటల్ అనేది, ఉడిపి బ్రాండ్ అనేది ఈరోజు కొత్తగా వినేదేం కాదు. ఎప్పుడో చిన్నప్పటి నుంచి కూడా ఉడిపి అనేది చాలా ఫేమస్. ఎక్కడొక పోయినప్పుడు ఎతికి ఉడిపి రెస్టారెంట్ ఎక్కడుందో తినాల్సిన రోజులు కూడా మనం చూసాం. ఉడిపి హోటల్ని నెల్లూరుకు తీసుకొచ్చిన మిత్రులు రియాజ్ గారికి, అన్వర్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నెల్లూరు నగర ప్రజలు కానీ జిల్లా ప్రజలు కానీ మీరందరూ కూడా ఏదైతే ఎన్నో సంవత్సరాల నుంచి మనం వింటున్నామో, ఎక్కడో బయట రాష్ట్రాలకు పోయినప్పుడు చూస్తున్నామో అదే బ్రాండ్, అదే ఉడిపి హోటల్ ఈరోజు నెల్లూరు నగరంలో ఉంది. అందరూ కూడా వచ్చి సందర్శించి ఈ టేస్ట్లన్నీ కూడా చూడాలని. చాలా మంచి రెస్టారెంటు ఇది. భవిష్యత్తులో ఇంకా కూడా మరిన్ని ఎత్తుకు ఎదగాలని రియాజ్ అన్వర్ గారిని కూడా దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ 699, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ 599 రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.